Hi friends, good morning. ఇవి కలంకారీ బ్లౌజెస్ అనమాట. దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నానండి. ఇది ఈచ్ పీస్ హండ్రెడ్ రూపీస్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పిన్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ పెడుతున్నాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, ఓకేనా? మీకు ఫైవ్ డేస్ ఆర్ త్రీ డేస్లో డెలివరీ అవుతుంది ఐటమ్ అనేది, ఓకేనా? ఏమైనా డ్యామేజ్ ఉంటే కనుక రిటర్న్ చేస్తారండి వాళ్ళు. కలర్ ఇష్యూస్ అయితే రావు. ఇన్ కేస్ కలర్ అయితే కనుక వాళ్ళు ఏం చెప్పలేదండి, ఓకేనా? డ్యామేజ్ ఉంటే కనుక చేస్తామని చెప్పారు. చూడండి, వీటిలో కలర్స్ చాలా బాగున్నాయి కదండి. కలంకారీ బ్లౌజెస్ అంటారు కదా, మనకి చాలా దేనికైనా ఇప్పుడు అదే ట్రెండ్లో జరుగుతుంది కదా. చాలా బాగున్నాయి కదండి కలర్స్, ఓకేనా? వీళ్ళ దగ్గర sarees అండ్ బెడ్షీట్స్ అవి కూడా ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ అంటే వాళ్ళు స్మాల్ ఇంట్లో బిజినెస్ అండి. సో వాళ్ళు జస్ట్ చూపించమంటే నేను అలా చూపిస్తున్నాను అంతే. ఏమైనా నచ్చితే మీరు పిన్ చేయండి, ఓకేనా? స్టిచ్డ్ డ్రెస్సెస్ వస్తున్నాయి కదండి ఇప్పుడు మనకి. బయట కుట్టించుకుంటే ఇప్పుడు చాలా రేట్లు అవుతున్నాయి కదా. ఇలా రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే మనకి ఈజీగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. దానిలో కలర్స్ ఉన్నాయండి. అప్పటికి అయిపోయినాయి అని చెప్తే ఒకటే చూపించాను మోడల్ కింద. ఇవి sarees అండి. ఇవి త్రీ కలర్స్ ఉన్నాయి. రన్నింగ్ బ్లౌజ్ అలాగే వచ్చిందండి. మనకి బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది. మీకు ప్రైజెస్ కావాలంటే దేని పిన్ చేయండి, దాన్ని బట్టి వాళ్ళని ప్రైజెస్ అడిగి మీకు చెప్తాను, ఓకేనా? చూడండి, sarees కలర్స్ బాగున్నాయి కదండి. ఈ ఫస్ట్ దానిలో త్రీ కలర్స్ వచ్చాయండి. నేను అన్నీ మళ్ళీ లైన్గా పెట్టి చూపిస్తాను. ఫస్ట్ టైం కదా నేను అలా ఒక్కొక్కటి తీస్తున్నాను. లాస్ట్లో బెడ్ బెడ్ మీద పెట్టి అన్నీ చేసి చూపిస్తాను, ఓకేనా? ఇవి క్రేప్ sarees, మనకి ఈజీ మెయింటెనెన్స్ అండి. క్రేప్ మెటీరియల్ అని నాకు తెలియదు, అదే అనుకుంటున్నాను, ఓకేనా? మీకు ఇందాక చూపించాను కదండి, దానిలో ఇంకో కలర్ ఎల్లో కలర్ వచ్చిందండి. ఒకటి Lux green, light green and yellow colour combination. ఈ మూడు కలర్స్ ఉన్నాయండి ఈ టైప్లో sarees కలర్స్, ఓకేనా? మీకు ఇంకేమైనా కలర్స్ కావాలన్నా చెప్పండి, వాళ్ళు తెస్తారనమాట. వాళ్ళకి అదే బిజినెస్ కాబట్టి, ఓకేనా? ఈ ఎల్లో కలర్ కలంకారీ మోడల్లా అనిపించింది కదండి, ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. దీనిలో రెండు రకాల సేమ్ టైపేనండి sarees రెండు ఉన్నాయి కలర్స్వి. ఆ టైప్ చాలా బాగా అయినాయి అంట, అందుకని వాళ్ళు అలా బండిలు తెచ్చుకున్నారు. చెప్పాను కదండి ఈ డ్రెస్సెస్, ఓకేనండి. ఇవి ఈజీగా మనకి వాష్ చేసుకోవచ్చు. బై బిజినెస్ షాప్స్కి వెళ్ళే వాళ్ళకి అందరికీ ఈజీగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఈజీగా. ఏమైనా ఇదిగా చెప్తాను ఏమనుకోవద్దండి, నాకు ఫస్ట్ టైం కదా. ఇవి బెడ్షీట్స్ అండి, five by six six by six bedsheets అండి. కాటన్ అండి, చాలా బాగుంది మెటీరియల్. నేను కూడా ఒకటి తీసుకున్నాను, నాకు చాలా బాగా అనిపించిందండి.
కలర్స్ అసలు చాలా బాగున్నాయి, వచ్చాయి. ఇన్ని రోజుల తర్వాత నా వాయిస్ రికార్డ్ చేస్తున్నానండి అసలు. కాటన్ sarees అండి, ఇవన్నీ చాలా బాగున్నాయి. చూసారు కదండి కలర్స్. ఇంకోటి కలంకారీ sarees కూడా ఉన్నాయి చూడండి. ఈ రెండు కాంబినేషన్లు ఈ రెండు కలర్స్ ఉన్నాయండి. Green and blue combination, pink and black combination. ఇవి కూడా ఇంకో టైప్ కలంకారీ అండి. ఇవి చాలా ట్రెండ్లో జరుగుతూ ఉన్నాయి మనకి. చాలా బాగా వచ్చింది కదండి వర్క్. ఇవి దుప్పట్లు అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.